హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తవి ఫారం కోళ్ళు తెచ్చామండి. ఇది వచ్చేసి వన్ మంత్ బ్యాక్ అనమాట. ఇలాగా మా కోళ్ళు ఒకేసారి ఎనిమిది కోళ్ళు పిల్లలు పెట్టాయన్నమాట. నేనేం చేశానంటే నాటుకోళ్ళు పిల్లలు వచ్చినప్పుడు ఈ ఫారం కోళ్ళు ఇవి స్నేహ స్నేహ ఫామ్ అండి, వాళ్ళ నుంచి నేను హ్యాచింగ్ మిషన్ నుంచి తెప్పించాను అనమాట. ఇలాగ ఆ రోజు నైట్ తెచ్చాము. ఇవి నైట్ వేస్తే మార్నింగ్కి వాళ్ళ పిల్లలతో పాటు వీళ్ళని కూడా పెంచుతాయన్నమాట కోళ్ళు. ఇలాగ కోడిని చీట్ చేసామన్నమాట. ఇది చలికాలంలో వేస్తే అవి అప్పుడు బాగా పిల్లలు లేపుతాయంట అండి. ఈ విషయం అయితే నాకు తెలీదు, ఈ కోళ్ళని పెంచడం వల్ల ఇది తెలిసిందనమాట. సమ్మర్ కన్నా మనకు చలికాలంలో కోళ్ళు బాగా పిల్లలు లేపుతాయంట. మాకైతే అనుకోకుండా ఎనిమిది కోళ్ళు పిల్లలు లేపాయి. కానీ అవి కొన్ని మాత్రమే లేపాయండి, ఒకటి రెండు మూడు అట్లా. సో నేను ఆ కోళ్ళ కిందకే ఈ పిల్లల్ని వేసాను అనమాట. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలాగ బెల్లం నీళ్ళు కలిపి పెట్టామండి నాటుకోళ్ళకి వీటికి. ఇవైతే ఎంత ముద్దుగా ఉన్నాయో అండి. ఇవి కలర్స్ ఉండేటివి నాటుకోళ్ళు అనమాట. అవి కొంచెం చిన్నగా ఉన్నాయి. మదర్ని పిల్లల్ని ఇలాగ పెట్టామన్నమాట. వీటికి సపరేట్గా ఒక కేజీలో పెట్టాము, అంటే పెద్ద కోళ్ళు మరి వాటిని కొరికేస్తాయి అనేసి. చాలా బాగా చూసుకున్నాయండి. ఇది అప్పుడే పుట్టిండేది అనమాట.
దీని నోరు ఇట్లా ఓపెన్ చేయి, ఇటు ఇటు పోదు.
దీనికి మా బాబు దానా పెట్టాలని ట్రై చేస్తున్నాడు. అవి అట్లా తినవులే కిందికే పెట్టేసాయంటే మళ్ళీ పెట్టేశాడనమాట. ఇవి వచ్చేసి ఫారం కోళ్ళు అండి. ఇవి భలే ముద్దుగున్నాయి. నేను ఫస్ట్ భయపడ్డా అనమాట, ఏమన్నా చేస్తాయేమో ఇవి వా వాళ్ళ పిల్లలు కాదనేసి అని. కానీ చాలా బాగా చూసుకున్నాయి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ పెద్ద కోళ్ళు రెండు కొట్లాడేటివి. నేను ఇంకా అప్పుడు కోడిని సపరేట్ చేసి ఒక కోడినే పెట్టాను. అప్పటికి ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయి ఉండడం వల్ల ఆ ఒక్క కోడే అన్నింటినీ మెయింటైన్ చేసిందండి. ఇది వచ్చేసి ఇంకొక కేజీలోకి ఇంకొక కోడి కింద ఒక పది పిల్లలు వేసామన్నమాట. మొత్తము ఇరవై ఐదు పిల్లల్ని తెచ్చాను. ఇవి మా బ్రదర్ వెళ్ళి తీసుకొచ్చాడు. ఇలాగా ఇలా కూడా వేయచ్చు అనే ఐడియా వచ్చిందనమాట నాకు ఈ కోళ్ళను పెంచడం వల్ల. ప్రకృతిలో మనము కలిసి ఉంటే ఇట్లా ఐడియాస్ కూడా వస్తూ ఉంటాయి. తర్వాత ఇవి పెద్దగా అయ్యాయండి. ఇవైతే చాలా ఫాస్ట్గా డెవలప్ అయ్యాయన్నమాట. గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంది. చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. ఇంకా తర్వాత తీసి బయట వదిలామన్నమాట. ఆ రోజు ఇది ఫస్ట్ డే. తర్వాత ఫస్ట్ షీట్ వేసి ఇలా పెట్టేవాళ్ళం. తర్వాత ఇంకా తీసేసాము. బాగా తిరుగుతున్నాయి. కొంచెం కొంచెం ఈ పెద్ద కోళ్ళు అప్పుడప్పుడు పొడుస్తుంటాయి, కానీ మేము చూసుకొని ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే వదులుతున్నాము.
నాటుకోళ్ళు అయితే ఇంకా ఇవి దాంతోపాటు వచ్చిండేదండి. ఇది ఇంకా చిన్నగా ఉంది. ఇది ఇంకొక కేజీలో ఉండేటివి అనమాట. ఇవి ఈసారి అయితే మనకు కోళ్ళు ఏవి వేస్ట్ అవ్వలేదండి, చాలా బాగా వచ్చాయి. బ్రూడింగ్ టైంలో అంటే ఒక పేరెంట్ కింద వేయడం వల్ల అవి బాగున్నాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ మేము ఓన్గా బ్రూడింగ్ చేసి కొన్ని కోళ్ళు పోయాయి అన్నమాట. ఈసారి చాలా హ్యాపీ అండి. ఒక రెండు మాత్రమే ఇది అయ్యాయి. ఓకే అండి, బాయ్ అండి.